Hi friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేశాను. ఈరోజు టైం వచ్చేసి 10:30 అవుతుందన్నమాట. 10:30 ఆ టైంలో అయితే వర్షం పడుతూ ఉందండి. ఫస్ట్ గాలిదుమ్లాగా స్టార్ట్ అయిందనమాట. ఇంకా తర్వాత విపరీతంగా గాలితో పాటు వాన కూడా వచ్చేసిందనమాట. ఫస్ట్ ఇదిగోండి, ఇంటి వెనుక చూపించాను కదా, ఇది ఇంటి ముందనమాట. మా వారు ఇప్పుడే సారపాక అయితే వెళ్ళారండి. అంటే మా వారు వెళ్ళేటప్పుడు వర్షం లేదులే కానీ సారపాక వెళ్ళారు. కొన్ని గ్రాసరీస్ అన్ని ఇంట్లో గ్రాసరీస్ అయిపోయాయి. దాంతోపాటుగా పిండి వంటలకి సంబంధించిన పిండిలు అన్నీ కూడా పట్టించుకొద్దామని చెప్పేసి, వరిపిండి, శనగపిండి ఇవన్నీ కూడా తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళారనమాట. వెళ్ళేటప్పుడు వర్షం లేదు. సో వచ్చేటప్పుడు తడుచుకుంటూ వస్తారేమో అనుకున్నాను, కానీ ఆ సారపాకలో వర్షం లేదంట. మా ఊర్లోనే వర్షం అయితే పడుతుంది. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేసామండి. వెళ్ళే ముందు ఆర్డర్స్ అన్నీ చేసి వెళ్ళాము. మళ్ళీ మేము ఊరికి వెళ్ళాం కదా, అక్కడ మళ్ళీ ఆర్డర్స్ అయితే వచ్చాయి. వచ్చిన తర్వాత చేస్తామని చెప్పామన్నమాట. ఇంక ఇప్పుడు ఇంటికి వచ్చేసాం కదా. ఆ పిండి చూస్తే అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయండి. చేయాల్సిన ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. అందుకని చెప్పేసి మా వారు పిండి తీసుకొచ్చారనమాట. శనగపిండి ఒక 5 కేజీలు అక్కడే కొనేసి మిల్లు ఆడించుకొని వచ్చారు. అలాగే ఆయిల్ ప్యాకెట్స్, మైదా పిండి, సూజీ రవ్వ ఇవన్నీ కూడా తీసుకొచ్చారనమాట. కజ్జికాయలు, గవ్వలు, పల్లీ చిక్కీ, రవ్వ లడ్డు ఇవన్నీ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. కారపూస కూడా ఉందన్నమాట. ఫస్ట్ అయితే గవ్వలు చేద్దామని చెప్పేసి గవ్వల పిండి కలుపుతూ ఉన్నారండి. ఇవేమో ఇంటికి సంబంధించినవి అనమాట. సరుకుల లిస్ట్ అయితే ఊరికి వెళ్ళే ముందు రాయలేదు. మా అత్తయ్య గారేమో ఆ సరుకులన్నీ నిండుకున్నాయి, మొత్తం రాయమంటే ఊరి నుంచి వచ్చిన తర్వాత రాస్తాలే, మళ్ళీ అవన్నీ సర్దుకోవడానికి కూడా ఆ డబ్బాలన్నీ ఖాళీ చేసేసి క్లీన్ చేసేసి పోసుకోవాలి కదా అని చెప్పేసి ఊరికి వెళ్ళే ముందు అయితే సరుకులు చాలా వాటికి అయిపోయాయి. కానీ వచ్చిన తర్వాత తీసుకొచ్చుకోవచ్చులే అని చెప్పేసి అలాగ ఉంచానమాట. ఇంకా వచ్చిన తర్వాత ఆ పిండ్లు అన్నీ కూడా ఒకసారి పట్టించుకుందామని చెప్పేసి సరుకులు పిండ్లు అన్నీ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా అవన్నీ కూడా సర్దుకోవాలండి. అయితే ఇంకా ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే లేట్ అయిపోతుందని చెప్పేసి అలానే బస్తాలో ఉంచాను. ఇంకా అవన్నీ చూసుకోలేదనమాట, ఏమేమి వచ్చాయి అవన్నీ కూడా చూసుకోలేదు. చూసుకోవాలి ఒకసారి, వచ్చినవన్నీ కూడా టిక్ మార్క్ పెట్టేసేయాలి. సో ఇంక తర్వాత ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో సర్దుకోవచ్చులే అని చెప్పేసి ఫస్ట్ గవ్వల పిండి కలుపుతూ ఉన్నారు కదా మా వారు, కొంచెం గవ్వల పిండి అయితే కలిపేశారు. ఒక పావు గంట తర్వాత అనమాట, కొంచెం ఆ పిండి నానితే మంచిగా వస్తాయి కదా గుల్లగా క్రిస్పీగా అని చెప్పేసి కలిపేసి ఒక పావు గంట పక్కన పెట్టేశారు. తర్వాత ఇదిగోండి గవ్వలు కూడా చేస్తున్నారనమాట. మా వారేమో గవ్వలు చేస్తూ ఉన్నారు, ఇంకో పక్క నేను కాల్చుతూ ఉన్నానమాట. నాకు నూనెలో గవ్వలు వేయడం అంటే చాలా భయం అండి. ఎందుకంటే గవ్వలు నూనెలోకి వేయగానే చిందులు పడుతూ ఉంటాయి కదా, అలాగ 2-3 సార్లు చేతి మీద పడ్డాయన్నమాట. వెంటనే పక్కన పకోడీలు గెరటి ఉంటే దాంట్లో వేసేసి చిన్నగా నూనెలో జారవేస్తున్నాను. మా వారేమో అలాగా ఉండగా వేసేస్తారు, అయినా కానీ వేడి వేడి నూనెలో వేస్తే విడిపోతాయి అంటారు. కానీ నాకు ఫస్ట్ నుంచి కూడా గవ్వలు మాత్రమే భయం అనమాట. చెక్కలు కానీ ఇంకేవైనా కానీ గారెలు కానీ అలా వేస్తే ఏమనిపించదు, కానీ గవ్వలు అనుకోండి కొంచెం బుడగలాగా వచ్చేసి చేతి మీద పడతాయని చెప్పేసి అలాగా కొంచెం భయం. అది కాక ఎక్కువ నూనె కదా, కొంచెం భయం వేస్తుంది అనమాట. గవ్వల ఆర్డర్ అయితే 6 కేజీల దాకా ఉంది, కానీ రాత్రి అర్జెంటుగా 4 కేజీలు గవ్వలు అయితే కావాలన్నారండి. హైదరాబాద్ వెళ్తున్నారనమాట. 7:30 ఆ టైంలో కాల్ చేసి 9:30 10 గంటలకల్లా అందించగలరా అని చెప్పారు. మా వారైతే కుదరదు అని చెప్పేశారనమాట. మళ్ళీ ఆలోచించి ఒక 2 hours కష్టపడ్డామనుకోండి ఎంతో కొంత వస్తుంది కదా, ఎందుకు పోగొట్టుకోవడం ఆర్డర్ అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసేసి చేస్తాంలే అని చెప్పాము. వెంటనే వాళ్ళు కాల్ చేయగానే ఇంక అప్పటికప్పుడు రాత్రి గవ్వలు అయితే చేసామండి 4 కేజీలు. మామూలుగా ఫస్ట్ అయితే 2 కేజీలే చెప్పారండి. తర్వాత ఎక్స్ట్రా ఎంత ఉన్నా కానీ తీసుకుంటామని చెప్పారు. మేము వేరే ఆర్డర్స్ కూడా ఉన్నాయని చెప్పేసి 4 కేజీలు చేసామన్నమాట రాత్రి. మార్నింగ్ మళ్ళీ 2 కేజీలు చేయొచ్చులే అని చెప్పేసి అయితే వాళ్ళే 4 కేజీలు అయ్యాయి అని చెప్తే సరే ఆ 4 కేజీలు కూడా మేమే తీసుకుంటామని చెప్పారు. తర్వాత ఆ 4 కేజీలు తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ గవ్వల ఆర్డర్ అయితే వచ్చిందండి, సేమ్ వాళ్ళే అనమాట. మళ్ళీ 2 కేజీల గవ్వలు, కేజీ చక్రాలు, కేజీ రవ్వ లడ్డు అలాగా మళ్ళీ వేరువేరుగా ఇచ్చారనమాట. సో అవన్నీ కూడా ఇప్పుడు కుదరవండి, మేము ఆల్రెడీ ఆర్డర్ తీసుకున్నవి చేయలేదు, మీకు చేసేసరికి టైం పట్టిద్ది అని చెప్పాము. అంటే రాత్రి అర్జెంట్ అని చెప్పేసి అప్పటికప్పుడు చేసి ఇచ్చాం, కానీ ఆర్డర్స్ అయితే అంతకుముందు చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా చేసి వాళ్ళకి ఇచ్చేయాలండి, రోజు కాల్ చేస్తున్నారని చెప్పారనమాట మా వారు. మళ్ళీ ఇప్పుడు కూడా గవ్వలే చేస్తున్నామండి. 2 కేజీలని మొదలుపెట్టాం, కానీ ఇంకా పిల్లలు కూడా బాగా తింటున్నారండి గవ్వలు. ఇంట్లో ఉన్నా కానీ ఇంకా పిల్లలు తింటారు కదా, స్కూల్కి తీసుకెళ్తారని చెప్పేసి స్నాక్స్గా ఒక హాఫ్ కేజీ ఎక్కువ చేయమని చెప్పాను. అవైతే 3.5 కేజీల దాకా అయ్యాయండి. సో 3.5 కేజీలు అయినా కానీ ఆగలేదండి, అవి కూడా అయిపోయాయి అనమాట. పిల్లలకి లేకుండా కూడా అయిపోయాయి. వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అడిగారనమాట, గవ్వలు చేస్తామని చెప్పారు కదమ్మా, గవ్వలు వెయ్యి అంటే ఆర్డర్ అయితే వచ్చేసిందని చెప్పేసి మళ్ళీ చేసుకోవచ్చులే అని చెప్పేసి మొత్తం గవ్వలు ఇచ్చేసామండి. ఇంకా నేను గవ్వలు కాల్ చేసిన తర్వాత మా వారే పాకం పట్టేశారు. గవ్వలు చేస్తూ ఉండగానే ఒకళ్ళు పల్లీ చిక్కీ సాయంత్రం కల్లా కావాలి, కేజీ పల్లీ చిక్కీ కావాలి అన్నారు. సర్లే అని చెప్పేసి కేజీ కాటా పెట్టేసి ఇదిగోండి పల్లీ చిక్కీ కోసం పల్లీలు అయితే వేయించుతూ ఉన్నాను. నేను పల్లీలు వేయించే టైంలో మా వారు పాకం పట్టేసి గవ్వలు కూడా కలిపేశారు. తర్వాత కార బూందీ కేజీ ఆర్డర్ ఉంది, అలాగే బూందీ అచ్చు కేజీ ఆర్డర్ ఉందన్నమాట. ఫస్ట్ కార బూందీ చేద్దామని చెప్పేసి కారం కూడా రెడీగా ఉందన్నమాట. సో ఇంకా కార బూందీ చేద్దామని చెప్పేసి కార బూందీ చేస్తున్నారు. తర్వాత సేమ్ ప్రాసెస్సే కదా, బూందీ అచ్చుకు కూడా కార బూందీ చేయాలి అంటే కారం వేయనులే కానీ మామూలుగా బూందీ అయితే దూసేసి ఇదిగోండి అది కూడా పాకం పట్టేసి అచ్చులాగా చేసేసి కట్ చేశారనమాట. భలే ఉంటుందండి ఇది, రేవతికి బాగా ఇష్టం అనమాట. కజ్జికాయలు ఒకటి, బూందీ అచ్చు ఒకటి రేవతి తింటుంది, అరుణేమో గవ్వలు పల్లీ చిక్కీ అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా చేసేసి మళ్ళీ ఈవినింగ్ ప్యాకింగ్ చేసుకొని సారపాక అయితే వెళ్ళి ఇచ్చేయాలండి. వాళ్ళైతే ఒక్కొక్కసారి అర్జెంట్ అయితే వాళ్ళే ఇంటికి వచ్చి తీసుకెళ్తారు, కానీ ఇంకా మీరే తీసుకురండి అని చెప్పారు. ఇవన్నీ చేసుకొని మా వారు సార్పాకు తీసుకెళ్లారనమాట. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి వెళ్ళారండి. చెప్పాను కదా ఈ సంవత్సరం ట్యూషన్ మాట్లాడామని చెప్పేసి. ఇంకా ఇవన్నీ పనులన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి. పిండి వంటలు మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఇంకా చాలా పడుతున్నాయి అనమాట గిన్నెలు. పెద్ద పెద్ద బేషన్లు అవన్నీ కూడా బయటే కడిగేసానండి. ఇంకా చిన్న చిన్నవి ఉంటాయి కదా గ్లాసులు, ప్లేట్లు, చిన్న చిన్న ప్లేట్లు అవన్నీ కూడా ఇంకా సింక్లో కడిగేద్దాంలే అని చెప్పేసి ఇంకా సింక్లో వేసుకొని తోముతూ ఉన్నానమాట. ఎందుకంటే కాకరకాయల కారం స్టవ్ మీద పెట్టేశానండి, మళ్ళీ ఇంట్లోకి బయటికి తిరగడం ఎందుకులే అని చెప్పేసి చిన్న చిన్నవన్నీ కూడా ఇక్కడ పెట్టేశాను. పెద్ద బేషన్లన్నీ కడిగేసి బోర్లు ఇచ్చేసాను అనమాట. సో కాకరకాయలు కారం చేస్తున్నాను అనమాట. పొద్దున్న చేసిన కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా కారం అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కర్రీ అనుకోండి తినరండి, చేదుగా ఉంటుందని చెప్పేసి కర్రీ అంతగా ఇష్టపడరు. ఇంకా ఏదో నేను పెడితే ఒక రెండు ముద్దలు తింటారు కానీ అది కష్టం మీద. కారం అనుకోండి కొంచెం మండుతున్నా కానీ నెయ్యి వేసుకుని తింటారని చెప్పేసి కాకరకాయలు కారం చేస్తున్నాను. మా అత్తయ్య గారు కూడా ఈ మధ్య కారం అసలు చేయట్లేదు, కారం బాగా చేస్తావని చెప్పేసి చేయమన్నారు. నాకు కూడా కొంచెం కారం అయితే తినాలనిపించిందిలేండి, ఇంకా అందుకని చెప్పేసి కారం చేస్తున్నాను. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా సింక్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అలాగే గ్యాస్ కౌంటర్ అదంతా కూడా కొంచెం చిందుల్లాగా ఉంటే వాటర్తో మొత్తం కడిగేసుకున్నానండి. ఇంకా తర్వాత కాకరకాయలన్నీ కూడా కొంచెం కొంచెంగా వేయించుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఒక రౌండ్ అయితే వేయించుకున్నాను, తర్వాత మళ్ళీ రెండో రౌండ్ అయితే వేయించాలి. సో ఇలా కొంచెం కొంచెంగా వేయించుకున్నాం అనుకోండి మనకు నూనె అనేది తక్కువ పడుతుంది. ఒకేసారి వేయించామనుకోండి నూనె ఎక్కువ పడుతుంది, మళ్ళీ ఆ నూనె వేరే కర్రీలోకి వాడాలన్నా దోశల్లోకి వాటిలోకి చేదుగా ఉంటుందని చెప్పేసి కొంచెమే ఆయిల్ వేసాను అనమాట. ఫస్ట్ కొంచెం వేసుకున్నాను, తర్వాత మళ్ళీ సెకండ్ రౌండ్ వేగుతూ ఉన్నాయి. కాకరకాయల కారంలోకి రోజు కూరల్లో వాడే కారం కాకుండా స్పెషల్గా కారం రెడీ చేస్తాం కదండి, పుట్నాల పప్పు వేసేసి అదే చేస్తున్నానమాట. కాకరకాయల కారం అన్నా కానీ పులిహార అన్నా కానీ ఫస్ట్ గుర్తొచ్చేది ఎవరంటే నాకు మా నాన్నమ్మ అండి. మా నాన్నమ్మ వంటలంటే నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు కూడా ఇంటికి వెళ్ళాను అనుకోండి ఖచ్చితంగా నాన్నమ్మ దగ్గర తినాల్సిందే, అంత బాగా చేస్తుంది అనమాట. మా అమ్మ చేసినా కానీ అంత టేస్ట్ రాదండి, నిజంగా చెప్తున్నాను. కానీ నాన్నమ్మ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. మామూలుగా నీళ్ళ చారు పెట్టినా కానీ మంచి సువాసన వచ్చేదన్నమాట, అంత బాగా చేస్తుంది మా నాన్నమ్మ. అయితే కాకరకాయల కారం ఒకటి తీయగా కారం కారంగా భలే చేస్తుందండి కొబ్బరి వేసి. ఫస్ట్ అయితే పుట్నాల పప్పు, సాల్ట్, పసుపు, కారం, కొంచెం బెల్లం, కొబ్బరి ముక్కలు ఇవన్నీ కూడా వేసేసి మిక్సీ పట్టేసిద్ది అనమాట. మా నాన్నమ్మ దగ్గర నేను చూసి నేర్చుకున్నాను. సో ఫస్ట్ అయితే పట్టేసిద్ది, కొంచెం బెల్లం లాస్ట్లో వేసేస్తే బాగుంటుంది. మళ్ళీ ఫస్ట్ వేసామనుకోండి ముద్దగా అయిపోతుంది కదా. అయితే నా దగ్గర కొబ్బరి పొడి ఉంది, సో అందుకని చెప్పేసి నేను పుట్నాల పప్పు, పసుపు, సాల్టు, జీలకర్ర ఇవన్నీ వేసేసి ఫస్ట్ మిక్సీ పట్టేశాను. తర్వాత చిన్న బెల్లం ముక్క, కొబ్బరి తురుము ఉందనమాట, అది వేసేసి మిక్సీ పట్టేసి కారం అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కాకరకాయ ముక్కలు రెండోసారి వేసాను కదండి, అవి కూడా వేగుతున్నాయి అనమాట. ఇవి సిమ్లో పెట్టేసి కారం అనేది మిక్సీ పట్టేశాను, అందువల్ల కొంచెం లేట్ అయింది. అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాకరకాయ ముక్కలను బాగా వేయించుకోవాలి. కాకరకాయల కారం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే, ఎక్కువ రోజులు అంటే 1 వీక్ వరకు కూడా బయట ఉండాలి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా అంటే కాకరకాయ ముక్కలు అనేవి బాగా వేగాలండి. కొంచెం కచ్చాపచ్చాగా వేగాయి అనుకోండి బూజు వచ్చేస్తుంది అనమాట. ముక్క అనేది పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. సో అలాగా 2 రౌండ్లు వేయించుకున్న తర్వాత ఆయిల్లోనే కాకరకాయలు వేయించిన ఆయిల్లోనే తాలింపు అయితే వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు, ఎండుమిర్చి, చిన్నులపాయలు ఇవన్నీ కూడా వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. గ్రేవీ కోసం ఇలా చేస్తున్నాను. ఎప్పుడు ఇలా చేయను, మామూలుగా కారం వేసేసి లాస్ట్లో ముక్కలు వేసేస్తానమాట. కానీ ఈసారి మాత్రం కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పేసి ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. అది సన్నగా కట్ చేసుకొని తాలింపులో వేయించుకున్నాను. ఇది ఉల్లిపాయ వేసాం కదా, వెంటనే బూజు వచ్చేస్తుందా అంటే వచ్చేస్తుంది. ఉల్లిపాయలు కూడా బాగా డార్క్ కలర్లో వేగాలన్నమాట, క్రిస్పీగా వేగాలి ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు క్రిస్పీగా వేగేంతవరకు వేయించుకుంటేనే మనకి కారం అనేది టేస్ట్గా ఉంటుంది, బూజు రాకుండా ఉంటుందన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి కలుపుతూ ఉన్నానన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. త్వరగా అయితే వేగిపోయాయి. క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కారం ఉంది కదా, సో కారం కూడా దీంట్లో డైరెక్ట్గా వేసి మిక్సీ పట్టాను కాబట్టి కొంచెమే వేసాను. మళ్ళీ కారం ఎక్కువైందనుకోండి పిల్లలు తినరు కదా అని చెప్పేసి ఒక సగం వేసాను అనమాట. వేసేసిన తర్వాత అది కొంచెం వేగుతూ ఉండగానే కాకరకాయ ముక్కలు కూడా వేసేసి కలిపేసుకున్నాను. వెంటనే ఆఫ్ చేసుకోవాలన్నమాట స్టవ్, ఎందుకంటే కారం వేసాను కాబట్టి మాడిపోతుంది అనమాట. సో ఇలాగా కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మీగా ఉందన్నమాట. వేడి వేడి అన్నంలో కారం వేసుకుని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. సో మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారనమాట ఆ రోజు. ఆ నెక్స్ట్ డే కూడా అదే అడిగారు, చాలా బాగుందని చెప్పేసి. పిల్లలకి చాలా ఇష్టం అండి కాకరకాయల కారం. మరి కర్రీ అంటే అంతగా ఇష్టపడరు అనమాట, చేదుగా ఉంటుందని చెప్పేసి కర్రీ వద్దంటారు, కారమే చేయమంటారు. సో అలాగా కాకరకాయల కారం అయితే రెడీ అయిపోయింది. ఆ రోజు నైట్ తినేసారనమాట. ఇది వచ్చేసి పిల్లలకి బాక్సులు తీసుకున్నానండి. పిల్లలకి అంటే అరుణ్కి మాత్రమే తీసుకున్నాను అనమాట. రేవతికి సేమ్ ఇలాంటి బాక్సే ఉంది, లాస్ట్ ఇయర్ది అనమాట. అరుణ్కి అయితే బాక్స్ కొంచెం క్రాక్ వచ్చిందనమాట. సో వాడేమో చెల్లికేమో రెండర్ల బాక్స్ ఉంది నాకు లేదని చెప్పేసి కొంచెం ఫీల్ అవుతున్నాడు. అందుకని చెప్పేసి వాడి కోసం బాక్స్ అయితే తీసుకున్నాను. అలాగే 2 టిఫిన్ ప్లేట్లు కూడా తీసుకున్నానండి. చట్నీ అనేది టిఫిన్కి అంటుకోకూడదంట, దోశ అయినా కానీ ఇడ్లీ అయినా కానీ సపరేట్గా ఉండాలంట. ఎప్పటి నుంచో అడుగుతుంది రేవతి. ఇంకో ఎలాగో షాప్కి వెళ్ళాం కదా అని చెప్పేసి అరుణ్కేమో బాక్స్ తీసుకున్నాను, రెండర్ల బాక్సు. ఇంకా 2 ప్లేట్లు తీసుకున్నాను. నా కోసమేమో 2 గరిటెలు తీసుకున్నానండి. పల్లీ చిక్కీ చేసేటప్పుడు మా వారు గరిటె ఇరగ్గొట్టారు, అందుకని చెప్పేసి 2 గరిటెలు తీసుకున్నాను. ఇక్కడితో వ్లాగ్ ఏం చేస్తాను, రేపు వ్లాగ్తో మళ్ళీ.